మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది పండిత రామకృష్ణ.
ఇప్పుడు మేము మహారాజు రిపుదమన్ గారి సంగ్రహాలయంలో ఆ విచిత్ర వస్తువు ఉంది కదా, దాని గురించి అడుగుతాము.
ప్రణామాలు పండిత రామకృష్ణ.
ప్రణామాలు.
నా పేరు కనిష్కరావు. నేను ఉజ్జయిని రాజ్యానికి ఆర్థిక మంత్రిని. అచ్యుత్ సేన్ మహాశయుడి దగ్గర నేను మీ తెలివితేటల గురించి ఎన్నో ప్రశంసలు విన్నాను. ఒకవేళ మీకు అభ్యంతరం లేకుంటే మిమ్మల్ని ఒక చిక్కుముడి అడగాలనుకుంటున్నాను.
పండిత రామకృష్ణ, మా దర్బారులోని మంత్రులందరూ మీ తెలివితేటల్ని ప్రత్యక్షంగా చూడాలనే ఆత్రుత పడుతున్నారు. స్వయంగా నేను కూడా.
అలాగే మంత్రివర్య, తప్పకుండా అడగండి. ఇందులో సంకోచమెందుకు?
దయచేసి ఇది చెప్పండి, అలాంటి వస్తువు ఏముంది? అది పుట్టగానే కదిలిపోతుంటుంది, అలాగే తన కదలిక ప్రకారం పెరుగుతూ ఉంటుంది. అంటే దాని కదలిక వల్లనే దాని పెంపకం జరుగుతూ ఉంటుంది.
గుర్రం ఇంకా మృగాల పిల్లలు అవి పుట్టగానే తమ కాళ్ల మీద నిలబడుతూ ఉంటాయి. ఆ అవును, నాకు తెలుసు. గుర్రం ఇంకా మృగాలు. ఈ చిక్కుముడికి జవాబు కాదని నేను మళ్ళీ ఆలోచిస్తాను.
ఆర్థిక మంత్రి కనిష్కరావు గారు, తమరి చిక్కుముడికి జవాబు అదేంటంటే చక్రవడ్డీ అప్పు. అది పుట్టుకతోనే పెరిగిపోతూ ఉంటుంది. అలాగే సమయంతో పాటు రెండు రెట్లు నాలుగు రెట్లు అయిపోతుంది.
సరైన జవాబు.
అత్యద్భుతం! మీ గురించి ఏం విన్నానో అది నిజమని తేలింది పండిత రామకృష్ణ. అజాతశత్రువు గారు,
ధన్యవాదాలు మహారాజా.
ఇదే సరైన అవకాశం మహారాజు రిపుదమన్ గారి సంగ్రహాలయంలో ఉంచిన ఆ విచిత్ర వస్తువు గురించి అడగడానికి. మహారాజా రిపుదమన్ గారు, మా యొక్క మెదడులో ఒక ప్రశ్న ఉంది. ఒకవేళ మీరు అనుమతిస్తే అడుగుతాము.
అడగండి మహారాజా.
అలాగే మహారాజా, తమరి సంగ్రహాలయంలో ఒక అద్భుత ఒక రహస్యమైన వస్తువు ఉంది కదా, దాని గురించి మేము చాలా ఆతురత పడుతున్నాము. ఒకవేళ మీరు చెప్పగలరా అది ఏమిటో?
రండి మహారాజా, నేను మీకు ఉద్యానవనాన్ని చూపిస్తాను. రండి, పదండి.
మహారాజుకి జయము. రాజపురోహితుడు గారు ప్రత్యేకమైన పూజ చర్చించడం కోసం మీ అనుమతి కోరుతున్నారు మహారాజా.
అలాగే. అచ్యుత్ సేన్.
చెప్పండి మహారాజా.
మహారాజు కృష్ణదేవరాయలు అలాగే ఆయన ప్రతినిధి మండలిని ఉద్యానవనానికి తీసుకెళ్ళండి. నేను కాసేపట్లో అక్కడికే వస్తాను.
మీ ఆజ్ఞ మహారాజా.
క్షమించండి మహారాజా, కానీ నేను మా మంత్రులతో సహా రాజపురోహితుడితో మాట్లాడడానికి వెళ్లాల్సి ఉంటుంది.
అలాగే అలాగే. మహారాజు రిపుదమన్ ఏదో ఒక సాకు చెప్పి విషయాన్ని దాటవేస్తున్నాడు. ఆ విచిత్ర వస్తువు ఏంటి? అది మేమే స్వయంగా తెలుసుకోవాల్సి ఉంటుందనుకుంటున్నాను.
రండి మహారాజా.
అచ్యుతసేన మహాశయ, మాకు ఒక ముఖ్యమైన పని గుర్తొచ్చింది. మేము వెళ్లాల్సి ఉంటుంది. మీరంతా వెళ్ళండి, ఉద్యానవనాన్ని తిలకించిరండి.
అలాగే.
రండి గురుగారు.
మీరంతా ఉద్యానవనానికి వెళ్ళరండి, నేను వస్తాను.
మహామంత్రి అచ్యుత్ సేన్ గారు, నేను నేను ఇప్పుడే వస్తాను, సరేనా? ఇప్పుడే వచ్చేస్తా.
ఈ రామకృష్ణ పండితుడు మహారాజు వెనకెందుకు వెళ్ళాడు? మీరంతా వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తాను.
ఆ అచ్యుతసేన మహాశయుడు గారు, ఇప్పుడు ఇక్కడ మిగిలింది మేమిద్దరమే.
మాకు కూడా చూపించండి ఉద్యానవనాన్ని.
ఇదేంటి ఏ జవాబు ఇవ్వకుండా?
ఈయన ఎక్కడికి వెళ్ళిపోయాడు దని?
క్షమించండి మహారాజా, కానీ మహారాజు రిపుదమన్ ఇష్టానికి వ్యతిరేకంగా అక్కడికి వెళ్లడం ఉచితం కాదు.
లేదు పండిత రామకృష్ణ, ఆ శ్వేతవస్త్రం వెనక ఉన్న రహస్యమయ వస్తువుని మేము చూసే తీరతాము.
క్షమించండి మహారాజా, కానీ ఉజ్జయిని నరేషుడి అనుమతి లేకుండా.
మహామంత్రి గారు, మేము అనుమతి తీసుకోవడానికి ప్రయత్నించాము కదా.
అవును మహారాజా.
మహారాజా, నేను కూడా ఆ వస్తువుని చూడాలని చాలా ఉత్సాహపడుతున్నాను. వెళ్దామా? అంటే చూద్దామా?
మహారాజా మహారాజా నా అభిప్రాయం అయితే
మహామంత్రి గారు, మేము ఆ వస్తువుని చూసే తీరతాము.
మహారాజా,
ఇక్కడ చాలా చీకటిగా ఉంది. ఓరి భగవంతుడా, కటిక చీకటిగా ఉంది. మహారాజా జాగ్రత్త, జాగ్రత్త మహారాజా.
ఆగండి మహారాజా,
ఓరి భగవంతుడా, మళ్ళీ భయపెట్టాడు.
మీరిక్కడికి రాకుండా ఉండాల్సింది మహారాజా.
క్షమించండి, మేము చేసిన ఈ దుస్సాహసానికి క్షమించండి. కానీ మహారాజా, ఈ శ్వేతవస్త్రం వెనక ఏ వస్తువైతే ఉందో దానికదే మా ఎదురుగా బయటపడాలనుకుంటోంది. ఇంకా నిజం చెప్పాలంటే ఈరోజు కంటే ముందు మాకు మా జీవితం మొత్తంలో ఎప్పుడు ఎలాంటి వస్తువు కోసమైనా ఇంతగా ఆకర్షించిన అనుభూతి కలగలేదు. మహారాజా, మా ఈ జిజ్ఞాసను శాంతింపజేయండి. మాకిప్పుడే చూపించండి ఈ శ్వేతవస్త్రం వెనక ఏముందో మేము తెలుసుకోవాలనుకుంటున్నాము.
అలాగే మహారాజా, నేను మీకు ఈ వస్తువుని చూసే అవకాశాన్ని కలిగిస్తాను. కానీ దానికి ముందు మీరు ఒక ఆట ఆడాల్సి ఉంటుంది.
అట
ఏమిటి?
అలాగే అందులో విజయాన్ని పొందాల్సి ఉంటుంది. మీరు అంగీకరిస్తున్నారా?
జాగ్రత్త రామా, ఒకవేళ ఉజ్జయిని నరేషుడు మహారాజు ఉత్సాహాన్ని అనుచిత అవకాశంగా తీసుకుంటాడేమో.
మహారాజా, ఒక్క క్షణం.
మేము అంగీకరిస్తున్నాము.
మహామంత్రి గారు.
మీ ఆజ్ఞ మహారాజా.
ఇది ఇదేంటి?
మహారాజా, ఆట ఆడడానికి మీరందరూ ఆహ్వానితులే. ఆటలో విజయం పొందడానికి ఆటగాళ్ళందరూ ఎదురుగా ఉన్న గడుల నుంచి నడుస్తూ వస్త్రం వైపు సాగుతారు. ఇప్పుడు నేను మీకు ఆటలోని కొన్ని నియమాలు చెప్పాలనుకుంటున్నాను. ఆటగాళ్ళందరూ తమ వంతు రాగానే పాచికలు వెయ్యాల్సి ఉంటుంది. పాచికల్లో ఏ అంకె వస్తుందో ఆ అంకె ప్రకారం మేము ఈ పుస్తకంలో ఇచ్చిన ప్రశ్నను ఆ ఆటగాడిని అడుగుతాం. సరైన జవాబు ఇచ్చినట్టయితే పాచికలో వచ్చిన అంకె ప్రకారం ఆటగాడు అన్ని గడులు ముందుకు వెళ్తాడు. ఆటగాడు ఎంతగా శ్వేతవస్త్రం దగ్గరికి చేరుకుంటాడో అతను అంత త్వరగానే వస్తువుని చూడగలడు.
ఒకవేళ జవాబు సరైంది కాకపోతే?
మీకే స్వయంగా తెలిసిపోతుంది గురువర్య. మహారాజు కృష్ణదేవరాయ, ఆటను ఆరంభించుదామా?
అలాగే, తప్పకుండా.
రాజగురువు తాతాచార్య గారు, దయచేసి పాచికలు వేయండి.
మహారాజా, ఒకవేళ తమరు అనుమతిస్తే నేను. ధన్యవాదాలు.
మూడు మూడు అంకె.
మూడు అంకె. తాతాచార్య గారు, తమ ప్రశ్న ఏంటంటే, అలాంటి వస్తువు ఏముంది?
అడగండి.
దాన్ని సగం ఈశ్వరుడు తయారు చేశాడు, సగం మనిషి తయారు చేశాడు. ఇకిప్పుడు తమరి సమయం మొదలవుతోంది.
కాదు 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 కాదు.
ఈ ఎడ్ల బండి. ఎడ్లను ఈశ్వరుడు తయారు చేశాడు, అలాగే బండిని మన మనుషులు.
పండిత రామకృష్ణ, నేను మిమ్మల్ని ప్రశ్న అడగలేదు, మరి మీరెందుకు జవాబిచ్చారు?
క్షమించండి మహారాజు రిపుధమన్ గారు, మేము ఒక జట్టుగా ఆడుతున్నాం అనిపించింది. ఏ ఆటగాడైనా జవాబు ఇవ్వచ్చని ఒకవేళ నాకు తెలుసుంటే ఎవరిని ప్రశ్న అడగడం జరిగిందో జవాబు వాళ్లే ఇవ్వాలని నేను ఇలా జవాబిచ్చేవాడిని కాదు. క్షమించండి.
మీరేం చేస్తున్నారు రామకృష్ణ పండితుల వారు? నేను జవాబు చెప్పబోయేవాణ్ణి, మధ్యలో మీరు ఊడిపడ్డారు. ఏం పర్వాలేదు మహారాజు రిపుదమన్ గారు, నేను మళ్ళీ పాచికలు వేస్తాను. ఏడు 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 అంకె.
రాజగురువు తాతాచార్య గారు, ఈ ప్రశ్నకు జవాబివ్వండి.
అలాగే.
తేలు పదే పదే ఋషివర్యుణ్ణి కొడుతోంది. అయినప్పటికీ కూడా ఋషి దాన్ని మళ్లీ తీయడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రశ్న ఏంటంటే రాజగురువు గారు, ఋషి ఎందుకలా చేస్తున్నారు? ఇక ఇప్పుడు తమరి సమయం మొదలవుతోంది.
నాకైతే ఋషి పిచ్చివాడు అనిపిస్తోంది.
రాజగురు, ఇదే తమరి చివరి జవాబా?
కాదు గురువర్య.
పండిత రామకృష్ణ, దయచేసి మీరు మౌనంగా ఉండండి.
రామకృష్ణ పండితుల వారు, మధ్యలో మీరెందుకు మాట్లాడుతున్నారు? మీరు మౌనంగా ఉండండి, నేను జవాబిస్తున్నాను కదా. చూడండి మహారాజు రిపుదమన్ గారు, నా జవాబు ఏంటంటే, ఒకటి ఋషి కళ్ళు లేనివాడు, లేదంటే పిచ్చివాడు. ఏం జరుగుతోంది?
మహారాజా, నన్ను రక్షించండి!
గురువర్య, మహారాజా, ఈ గురువర్యులు పండిత రామకృష్ణ గురువర్యులు ఎక్కడికి వెళ్ళిపోయారు?
గురువర్య, గురు
క్షమించండి మహారాజా, దయచేసి ఎక్కడున్నారో అక్కడే నిలబడండి. ఆట ప్రారంభమైపోయింది. జవాబు ఇవ్వకుండా ఒకవేళ మీరు అడుగు వేశారంటే మీ పాదాల కింద కూడా నేల చీలిపోతుంది.
మరి గురువర్యులు ఎక్కడికి వెళ్ళిపోయారు?
మణి, ఇది ఎంత పెద్ద ఉద్యానవనం కదా, కానీ పళ్ళు కాసిన ఒక్క చెట్టు కూడా లేదేంటి?
అవునుదని.
అయ్యో చచ్చాను రోయ్!
ఇదెవరు గొంతుదని?
అయ్యో, ఇంత చెత్త గొంతు మన గురువు గారిదే అయ్యి ఉంటుంది.
నేను మన గురువు గారిని మర్చిపోయాను. చూద్దాం పద.
అమ్మా,
అరే గురువుగారు మీరా? అవును, మీరు మీ తెలివిలాగానే మీరు కూడా తడిచిపోయారా?
మన మణి అన్న దానికి అర్థం ఏంటంటే గురువుగారు, తమరి ఈ వస్త్రాలు ఇంతలా ఎలా తడిసిపోయాయి, అదిగాక ఈ ఆకులు ఎక్కడి నుంచి వచ్చాయి అని.
మొలుస్తున్నాయి.
నోరు ముయ్యండ్రా మూర్ఖులారా! అమ్మా, అయ్యో నా నడు.
మహారాజా, రాజగురువు తాతాచార్య అనుచిత జవాబు ఇచ్చారు. అందుకే ఈ ఆటలోంచి బయటికి వెళ్ళిపోయారు.
ఆటలోంచి బయటికా? ఆయన ఈ గదిలోంచి కూడా బయటికి వెళ్ళిపోయారు. ఇంతకీ గురువర్యులు ఎక్కడికెళ్లారు?
ఈ ఆటకు దానికంటూ ఒక ప్రత్యేక శైలి ఉంది. అయినా మీరేం బెంగపడకండి, రాజగురువు సురక్షితంగా ఉన్నారు. మహారాజా, ఒకవేళ మీరు వద్దనుకుంటే మనం ఈ ఆటను మధ్యలోనే ఆపేయచ్చు.
అవును మహారాజా, ఇప్పుడు
లేదు మహారాజా, ఆట మళ్ళీ ఆరంభించండి.
అలాగే మహారాజా, ఒకవేళ మీరు కోరుకుంటే మీరు ఈ ప్రశ్నకు జవాబును ఇచ్చి ఏడు అడుగులు ముందుకు వెళ్ళొచ్చు.
మహారాజా రిపుదమన్ గారు, దయచేసి ఈ ప్రశ్నకు నేను జవాబివ్వచ్చా?
లేదు పండిత రామకృష్ణ, ఆట నియమం ప్రకారం మొదటి ఆటగాడి పక్కన నిలబడున్న ఆటగాడే ఈ అవకాశాన్ని పొందగలడు.
మహారాజా రిపుదమన్ గారు, జవాబు మేము చెప్తాము, మీరు ప్రశ్న అడగండి.
అలాగే మహారాజా, నేను మీకోసం ప్రశ్నని పునరావృతం చేస్తాను. ప్రశ్న ఏంటంటే మహారాజా, తేలు పదే పదే ఋషివర్యుణ్ణి కుడుతోంది. అయినప్పటికీ ఋషి దాన్ని మళ్లీ తీయడానికి ప్రయత్నిస్తున్నారు. మహారాజా, ప్రశ్న ఏంటంటే ఋషి ఎందుకలా చేస్తున్నారు? మహారాజా, ఇప్పుడు మీ సమయం మొదలవుతోంది. మహారాజా, మీ సమయం సమాప్తమవుతోంది.
మహారాజా, ఇది నిజమే. సిద్ధసేన్ మహాశయుడు మన అందరినీ మూర్ఖుల్ని చేయడానికి ప్రయత్నించాడు. ఇక ఈ పోటీ ప్రతిష్టకు కూడా హాని కలిగించాడు. కానీ ఒకటి మాత్రం సత్యం, ఈయనకున్న ఈ కళ లోహపు కడియాల సహాయంతో డోలు లోపల దాచిపెట్టిన సూదంటురాయి ద్వారా డోలుని వాయిద్యాన్ని ఎలాంటి తప్పు చేయకుండా వాయించడం దానికదే అద్వితీయం కాకపోతే ఇంకేంటి మహారాజా?
పండిత రామకృష్ణ మా ధ్యాసను విజయనగర సామ్రాజ్యం వైపు ఆకర్షింపజేస్తున్నాడు. అందుకే మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాము, తాడుని మీ మెడలోంచి తీసేయండి. జవాబు చెప్పడం రామాకున్న ప్రవృత్తి, అలాగే ఋషికి కూడా. మాకు జవాబు దొరికింది. రిపుదమన్ మహారాజా, తేలు స్వభావం కుట్టడం. ఇక ఋషి స్వభావం ఏంటంటే జీవులన్నిటి మీద ప్రేమభావాన్ని చూపించడం. తేలు తన స్వభావాన్ని వదులుకోలేదు, అలాగే ఋషి ముని తన స్వభావాన్ని వదులుకోలేడు.
సరైన జవాబు మహారాజా.
అద్భుతం మహారాజా, అద్భుతం.
మహారాజా, దయచేసి ఏడు అడుగులు ముందుకు సాగండి.
ఎందుకో ఏమో తెలియదు కానీ ఈ శ్వేతవస్త్రం వెనుకున్న వస్తువు మాలో ఆసక్తిని పెంచుతోంది.
ఆ అజ్ఞాత వస్తువు కోసం మహారాజులో పెరుగుతున్న ఆసక్తి ఏదైనా ఒక ఆపదను ఆహ్వానించదు కదా?